అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
పుట్టినిల్లు ఐదవ భాగం. శ్రీమతి మీననిచ్చిన అవకాశంతో సూర్యకాంతం కోమలి జీవితాలు ఒక్కసారిగా కొత్త మలుపు తీసుకున్నాయి. ఆథెంటిక్ రుచులు రెస్టారెంట్ వంటగది వారిద్దరికీ ఒక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసింది. సూర్యకాంతం గారి అనుభవం, కోమలికి నేర్చుకోవాలనే తపన అనతి కాలంలోనే రెస్టారెంట్ మెనూకు కొత్త జీవం పోశాయి. సూర్యకాంతం గారి సంప్రదాయ భోజనం పేరుతో ప్రారంభించిన థాలీకి విపరీతమైన ఆదరణ లభించింది.
కోమలి, ఈరోజు మ్యాగజైన్లో నీ ఫోటో చూశాను. ఆధునిక మహిళకు సంప్రదాయ స్పర్శ అని హెడ్డింగ్ పెట్టారు. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది.
అదంతా అత్తయ్య గారి వల్లేనండి. ఆవిడే లేకపోతే నేను వంటగది దాటి బయటకు వచ్చేదాన్నే కాదు. నీలో ప్రతిభ ఉంది కాబట్టే ఇదంతా సాధ్యమైంది కోమలి. నేను కేవలం దారి చూపించానంతే. అయినా నా కోడలు నా పరువు నిలబెడుతుంది.
ఇక్కడ ఊళ్ళో వాళ్ళందరూ మీ గురించే మాట్లాడుకుంటున్నారు సూర్యకాంతం. నువ్వు కోడలు కలిసి టీవీలో కనబడతారని ఎదురు చూస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ నువ్వు లేని ఇల్లు ఇల్లుగా లేదు. త్వరగా వచ్చేయండి.
వస్తాంలేండి. ఇక్కడ కోమలికి అంతా అలవాటయ్యాక దాన్నొక రాణిని చేసి రాజేష్కు అప్పగించొస్తాను. అంతా సవ్యంగా సాగిపోతున్న సమయంలో ఒక చిన్న సంఘటన వారి మధ్య అగాధాన్ని సృష్టించే బీజం వేసింది. రెస్టారెంట్లో ఒక పెద్ద ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించాలని శ్రీమతి మీనన్ నిర్ణయించుకున్నారు. దానికి సంప్రదాయం వర్సెస్ ఆధునికమని పేరు పెట్టారు. సూర్యకాంతం గారు, కోమలి గారు, ఈ ఫెస్టివల్లో మీదే ముఖ్య పాత్ర. అయితే నాదొక చిన్న సూచన. రుచి మనదే అయినా ప్రెజెంటేషన్ కొంచెం ఆధునికంగా ఉంటే యువతను ఆకట్టుకోవచ్చు. అదేలా మేడం, అరిసెను అరిసెలాగే పెట్టాలి కానీ దానిమీద క్రీములు పోసి కేకులా అమ్మలేం కదా, దాని సహజత్వం పోతుంది. అలా కాదత్తయ్యా, బహుశా మీనన్ గారు చెప్పేది మనం వడ్డించే పద్ధతిలో చిన్న చిన్న మార్పులు చేద్దామని. ఉదాహరణకు గుత్తి వంకాయ కూరను ఒక చిన్న మట్టి పాత్రలో పెట్టి దాని పక్కన అందంగా పుల్కాలు పెడితే చూడటానికి బాగుంటుంది కదా. ఎగ్జాక్ట్లీ, కోమలి గారు సరిగ్గా చెప్పారు. ఈ ప్రెజెంటేషన్ బాధ్యత నేను మీకప్పగిస్తున్నాను. రుచి విషయంలో మీ అత్తగారిదే తుది నిర్ణయం. ఆ మాట సూర్యకాంతం గారికి బాణంలా గుచ్చుకుంది. రుచి నాది, పేరు కోడలికా అన్న అసూయ ఆమె మనసులో విషనాగులా బుసగొట్టింది. తన ఇన్నాళ్ల అనుభవానికి కీర్తికి కోడలు తెరదించుతోందని ఆమెలో అభద్రతాభావం మొదలైంది. పైకి ఏమీ అనకపోయినా ఆమె ప్రవర్తనలో మార్పు మొదలైంది. ఫెస్టివల్ సన్నాహాలు మొదలయ్యాయి. అత్తయ్య, మీరు నేర్పినట్టే ఈ మసాలా నూరాను. ఒకసారి రుచి చూసి చెప్పండి అత్తయ్య. ఉప్పు సరిపోలేదు. నీ ధ్యాసంతా అలంకరణ మీద, ఫోటోల మీద ఉంటే వంట మీద ఎలా ఉంటుందిలే. నేను చెప్పిన కొలతలు కూడా మర్చిపోయావా?
అయ్యో, మీరు చెప్పినట్టే వేశానత్తయ్య. బహుశా పొరపాటు జరిగిందేమో, క్షమించండి. చూసారా, ఈ తరం పిల్లలకు ఓపిక తక్కువ, ప్రచారం ఎక్కువ. నేను చెప్పినట్టు వినండి. ఈ కొత్త ప్రయోగాలు చేసి నా వంటల రుచి పాడు చేయకండి. ఆ రోజు నుండి సూర్యకాంతం గారు కావాలని కోమలికి తప్పుడు సూచనలివ్వటం ప్రారంభించారు. కొన్నిసార్లు ఉప్పు ఎక్కువగా వేయమని, కొన్నిసార్లు మసాలాలో ముఖ్యమైన పదార్థాన్ని మర్చిపోయినట్టు నటించి తర్వాత కోమలిని నిందించటం మొదలుపెట్టారు. కోమలి తన వంటలో రుచి ఎందుకు తగ్గుతుందో అర్థం కాక తన మీద తనకే అనుమానం పెరిగి ఆత్మవిశ్వాసం కోల్పోసాగింది. ఈ మార్పు రాజేష్ కూడా గమనించాడు.
కోమలి, ఏమైంది? ఈ మధ్య నువ్వు వండిన కూరల్లో పాత రుచి ఉండటం లేదు. అమ్మ కూడా ఇదే అంటున్నారు. నీ ఆరోగ్యం బాగానే ఉందా?
నాకేం తెలియదండి. నేను అత్తయ్యగారు చెప్పినట్టే చేస్తున్నాను అన్నీ. కానీ ఎక్కడో తప్పు జరుగుతోంది. నాకే భయంగా ఉంది.
భయమెందుకు? అమ్మకు ఇన్నాళ్ల అనుభవం ఉంది. బహుశా నువ్వే సరిగ్గా శ్రద్ధ పెట్టడం లేదేమో. అమ్మ మాట విని నడుచుకో. ఈ ఫెస్టివల్ మనకు చాలా ముఖ్యం.
భర్త కూడా తనను అపార్థం చేసుకోవడంతో కోమలి కుమిలిపోయింది. ఫుడ్ ఫెస్టివల్ రోజు రానే వచ్చింది. రెస్టారెంట్ అంతా మీడియా ప్రముఖులతో నిండిపోయింది. అందరి దృష్టి సూర్యకాంతం గారి సంప్రదాయ భోజనం మీదే ఉంది.
సూర్యకాంతం గారు, కోమలి గారు, త్వరగా రండి. ప్రధానమైన గుత్తి వంకాయ కూర గ్రేవీ మొత్తం పారబోయాల్సి వచ్చింది.
ఏమైంది? ఏం జరిగింది?
అందులో విపరీతమైన కారం ఉంది. తినడానికి వీల్లేకుండా ఉంది. పొరపాటున ఎవరైనా డబ్బా మార్చివేసినట్టున్నారు.
నేను ముందే చెప్పాను దీనికి అనుభవం లేదని. ప్రెజెంటేషన్ మీదున్న శ్రద్ధ వంట మీద పెట్టట్లేదు. ఉదయం నుండి ఇదే ఆ గ్రేవీ దగ్గర తిరుగుతోంది. నా ఇన్నాళ్ల పరువు మొత్తం మట్టిలో కలిపింది. దీనివల్లే ఇదంతా జరిగింది. నేను చేయలేదత్తయ్యా. నేను ఆ గ్రేవీని ముట్టుకొనిలేదు. దయచేసి నన్ను నమ్మండి. ఇప్పుడు ఎవరు చేశారని వాదించుకునే సమయం కాదు. ఫెస్టివల్ మొదలైంది. మన ప్రధాన వంటకం లేకుండా ఇప్పుడేం చేయడం? అందరూ నిస్సహాయంగా చూస్తుండగా సూర్యకాంతం గారు తనని తాను నిరూపించుకోవడానికి ఇదే సరైన సమయమని గ్రహించారు. మీరేం కంగారు పడకండి, నేనున్నాను. అరగంట సమయం ఇవ్వండి. ఈ వంటకాన్ని నేను మళ్లీ సిద్ధం చేస్తాను. నా అనుభవం ముందు ఈ చిన్న సమస్యలు నిలవవు. సూర్యకాంతం వంటగది బాధ్యతలు తీసుకుని అందరినీ ఆదేశిస్తూ మెరుపువేగంతో పనిచేసాగారు. కాని ఊహించని మలుపు చోటు చేసుకుంది. హెడ్ చెఫ్ ఒక మూలన ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని తన ఫోన్లో పరిశీలించటం మొదలుపెట్టాడు. వంటగదిలో కారం కలిపింది ఎవరో తెలుసుకోవాలన్న ఆతృత అతనిలో కనిపించింది.
ఫుటేజ్లో అందరూ బయటకు వెళ్ళినప్పుడు సూర్యకాంతం గారే స్వయంగా ఆ గ్రేవీలో అధికంగా కారం కలపటం స్పష్టంగా కనిపించింది. కోడలిని అందరి ముందు తక్కువ చేసి తన ప్రాముఖ్యతను నిరూపించుకోవాలన్న దుర్బుద్ధితో ఆమె ఈ పని చేసిందని హెడ్ షెఫ్కి అర్థమైంది. అతను వెంటనే ఆ వీడియో క్లిప్ను శ్రీమతి మీనన్కి పంపాడు. సూర్యకాంతం గారు, మీరు చాలా గొప్ప నటి. మీ అనుభవాన్ని తప్పుదోవ పట్టించారు. మీరు చేసిన పనికి ఈ క్షణమే మీరు మా రెస్టారెంట్ నుండి బయటకు వెళ్ళిపోవాలి. ఏమంటున్నారు మేడం? నేను మీ పరువు కాపాడితే మీరిలా మాట్లాడుతున్నారేంటి? శ్రీమతి మీనన్ తన ఫోన్లోని వీడియోను సూర్యకాంతంకి చూపించింది. ఆ వీడియో చూడగానే సూర్యకాంతం కాళ్ల కింద భూమి కంపించినట్టయింది. ఆమె ముఖం పాలిపోయింది. తన కుట్ర బయటపడిందని గ్రహించి అవమానంతో తలదించుకుంది. రాజేష్, కోమలి ఇద్దరూ ఆ నిజాన్ని చూసి నిశ్చేష్టులయ్యారు. వంటగదిలోని సిబ్బందంతా ఆమె వైపు అసహ్యంగా చూడసాగారు.
అమ్మా, ఇది ఇది నిజమా? నువ్వా ఈ పని చేసింది?
ఎందుకత్తయ్యా ఇలా చేశారు? నన్ను మీ కూతురన్నారు కదా. మీ కీర్తిని దెబ్బతీయాలని నేను కలలో కూడా అనుకోలేదే. నేనేం తప్పు చేశానని నన్ను ఎంతగా అవమానించాలని చూశారు?
ఛీ, నీమీద నాకే అసహ్యం వేస్తోందమ్మా. నీ అసూయతో కోమలి జీవితాన్ని నాశనం చేయాలని చూశావు. తన ఎదుగుదలను ఓర్చుకోలేకపోయావా? నిన్ను నమ్మి తను తల్లిలా చూసుకుంది. నువ్విలా వెన్నుపోటు పొడుస్తావని అనుకోలేదు. ఇకపై నీ ముఖం కూడా చూడాలనుకోవడం లేదు. మేం మిమ్మల్ని గురువులా భావించాం మేడం. కాని మీరు మీ కోడలికే ద్రోహం చేస్తారని ఊహించలేదు. చాలా తప్పు చేశారు.
కోమలి గారు, జరిగిన దానికి నేను క్షమాపణలు కోరుతున్నాను. మీ నిజాయితీకి, మీ ప్రతిభకు నేను విలువిస్తున్నాను. మా రెస్టారెంట్కు హెడ్ కన్సల్టెంట్గా ఉండే అవకాశం మీకొక్కదానికే ఇస్తున్నాను. జీతం, ఇతర విషయాలు మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. కానీ మీ నిర్ణయం ఇప్పుడే చెప్పండి. క్షమించండి మేడం, నాకు నాకేం అర్థం కావటం లేదు. నాకు కొంచెం సమయం కావాలి. ఆ క్షణం కోమలి ఒక విచిత్రమైన పరిస్థితిలో నిలబడింది. ఒకవైపు తన కలలు నిజమయ్యే గొప్ప అవకాశం, మరోవైపు తనని కూతురిలా చూసుకున్న అత్తగారి ద్రోహం. ఆమె ఏమీ మాట్లాడకుండా కన్నీళ్లతో అక్కడ్నుంచి బయటకు నడిచింది. ఆమె వెనుక రాజేష్. అవమానభారంతో కుంగిపోయిన సూర్యకాంతం గారు ఎవ్వరి సహాయం లేకుండా ఒంటరిగా ఆ రెస్టారెంట్ నుండి బయటకు అడుగుపెట్టారు. ఇంటికి వచ్చాక కూడా ఆ నిశ్శబ్దం కొనసాగింది. సూర్యకాంతం గారు తన గదిలోకి వెళ్లి తలుపు వేసుకున్నారు. రాజేష్ కోపంతో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాడు. కోమలి సోఫాలో కూర్చొని శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది.
ఇక లాభం లేదు కోమలి. అమ్మను వెంటనే ఊరికి పంపించేయాలి. రేపే మొదటి బస్సుకు టికెట్ బుక్ చేస్తాను. తను మనతో ఉండడానికి అర్హురాలు కాదు. నిన్ను ఇంతగా అవమానించిన వ్యక్తితో నేను కలిసి ఉండలేను.
వద్దండి, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు.
వద్దా? ఇంకా తన మీద నీకు జాలి ఉందా? తను నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది కోమలి.
నాశనం చేయాలని చూసింది నిజమేనండి, కానీ ఎందుకలా చేసిందో కూడా మనం ఆలోచించాలి. ఒకప్పుడు నన్ను కూతురులా చూసుకున్న మనిషి ఒక్కసారిగా ఎందుకిలా మారిపోయారు? తన స్థానం పోతుందనే భయం, తనను ఎవరూ పట్టించుకోరేమోనన్న అభద్రతాభావం, ఇవే కదా ఆవిడ చేత ఈ తప్పు చేయించాయి. మనం ఆవిడ్ని ఒంటరిని చేస్తే ఆవిడ తప్పును ఆవిడ ఎలా తెలుసుకుంటారండి?
అంటే ఇప్పుడేం చేయమంటావు? తను చేసిన ద్రోహాన్ని మర్చిపోయి ఏమీ జరగనట్టుండమంటావా? అది నా వల్ల కాదు.
మర్చిపోమ్మని నేను చెప్పడం లేదు, కానీ శిక్షించడం కూడా పరిష్కారం కాదు. నేను రేపు మీనన్ మేడంతో మాట్లాడతాను.
ఏమని మాట్లాడతావు? ఆ ఉద్యోగం వద్దంటావా? పిచ్చి పని చేయకు కోమలి. ఇది నీకు దేవుడిచ్చిన అవకాశం.
వద్దనను, కానీ ఒక షరతు మీద ఒప్పుకుంటాను. ఆ షరతు అత్తయ్య గారికి సంబంధించిందే అండి. విజయం మన కుటుంబాన్ని విడదీయడానికి కాదు, కలపడానికే రావాలి. విడిపోయి నేను సాధించే విజయం నాకొద్దు. కోమలి మాటలకు రాజేష్ నిశ్శబ్దమయ్యాడు. అంత జరిగిన తర్వాత కూడా తన తల్లి గురించి కోమలి ఆలోచిస్తున్న విధానానికి అతను ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజు ఉదయం కోమలి శ్రీమతి మీనన్తో సమావేశమవుతుంది. రండి కోమలి గారు, రాత్రి మీరు ప్రశాంతంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మీ నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నాను. ఆ హెడ్ కన్సల్టెంట్ ఆఫర్ గురించి ఏమాలోచించారు? నేను ఒప్పుకుంటున్నాను మేడం, కానీ నాదొక షరతు. చెప్పండి. మీలాంటి ప్రతిభావంతుల షరతులకు నేను విలువనిస్తాను. మా అత్తగారు కూడా నాతో పాటే ఇక్కడ పనిచేస్తారండి. మీరు పరాచకమాడుతున్నారా? జరిగిందంతా చూశాక కూడా ఆమెను మళ్ళీ ఇక్కడికి తీసుకురమ్మంటారా? ఆమె మన రెస్టారెంట్ పరువు తీయాలని చూశారు. అలాంటి వ్యక్తిని నేనెప్పటికీ నమ్మలేను. ఆవిడ తప్పు చేశారు, నేను కాదనను. కానీ ఆమెలో ఉన్నది కేవలం అసూయ కాదు, తన స్థానం కోల్పోతున్నాననే భయం కూడా. అత్తయ్య ఇన్నాళ్ల అనుభవాన్ని మనమలా వదిలేయకూడదండి. నా పర్యవేక్షణలోనే మా అత్తయ్య ఒక సాధారణ సహాయకురాలిగా పనిచేస్తారు. జీతంలో సగం కోత విధించండి. ఆమె చేసే ప్రతిదానికి నేనే బాధ్యత వహిస్తాను. దయచేసి ఆమెకు ఒక్క అవకాశం ఇవ్వండి. ఒక తల్లిగా, ఒక స్త్రీగా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఒకవేళ ఆమె వల్ల మళ్ళీ చిన్న పొరపాటు జరిగినా ఆ క్షణమే మేమిద్దరం ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
మీరు కేవలం గొప్ప వంట మనిషే కాదు, చాలా గొప్ప మనిషి కూడా. మీ స్థానంలో మరొకరుంటే ఆవిడ్ని శత్రువులా చూసేవారు. మీ కోరికను నేను కాదనలేను. సరే, మీ మీద నమ్మకంతో నేను ఈ షరతుకు ఒప్పుకుంటున్నాను. కాని గుర్తుంచుకోండి, బాధ్యత, జవాబుదారీతనం రెండూ మీవే. చాలా ధన్యవాదాలు మేడం. మీ నమ్మకాన్ని నేనెప్పటికీ వమ్ము చేయను. కోమలి ఇంటికి తిరిగొచ్చి జరిగిన విషయం రాజేష్కు, గదిలో మౌనంగా ఉన్న సూర్యకాంతంకి చెబుతుంది.
నీకు పిచ్చి పట్టిందా కోమలి? అమ్మ చేసిన పనికి తనని మళ్ళీ అక్కడికి తీసుకువెళ్తావా? నిన్ను అవమానించిన చోటే తనకి మళ్ళీ గౌరవం ఇస్తావా?
గౌరవం కాదండి, అవకాశం. తప్పు చేసిన వాళ్ళని దూరం పెడితే వాళ్ళు మరింత ఒంటరైపోతారు. దగ్గరికి తీసుకుని వాళ్ళ తప్పుని వాళ్లే సరిదిద్దుకునే అవకాశం ఇస్తేనే కదా మనిషిగా మారేది. ఎంతైనా అత్తయ్య గారు మాత్రమే కాదు, మా అమ్మలాంటిది కూడా. మనమిద్దరం కలిసి ఆవిడ్ని మళ్ళీ మామూలు మనిషిని చేయాలండి. అత్తయ్య, విన్నారు కదా, నేను మేడంతో మాట్లాడాను. రేపటి నుండి మీరు నాతో పాటు రెస్టారెంట్కి వస్తున్నారు. నన్ను క్షమించమ్మా, నీలాంటి దేవతకు నేను ద్రోహం చేశాను. నేను మనిషిని కాదు, రాక్షసిని. నాకు ఏ శిక్ష వేసినా తక్కువే. కాని అంత అవమానం జరిగాక నేను మళ్ళీ ఆ గడప తొక్కలేను. నన్ను నా పాపానికి వదిలే. మీరు చేసింది తప్పే, కానీ ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశం కూడా మీకే ఉంది. మీరు నా సహాయకురాలిగా పనిచేయాలి. నేను చెప్పినట్టే వినాలి. ఇది మీకు శిక్ష. అదే సమయంలో మీ అనుభవం లేకుండా నేను ఒంటరిగా ఆ బాధ్యతలను మోయలేనత్తయ్యా. ఇది నాకు మీరు చేసే సహాయం. వస్తారా రారా అన్నది ఇక మీ ఇష్టం. కానీ మీరు రాకపోతే నేను కూడా ఆ ఉద్యోగానికి ఇక వెళ్ళనత్తయ్యా. కోమలి మాటలకు సూర్యకాంతం నిశ్చేష్టులయ్యింది. తన కోడలు తనకు శిక్షతో పాటి ఒక అవకాశాన్ని, గౌరవాన్ని కూడా ఇస్తోందని ఆమెకు అర్థమైంది. ఆమె కళ్లల్లో పశ్చాత్తాపంతో పాటు ఒక కొత్త ఆశ కూడా చిగురించింది. ఇంతకీ సూర్యకాంతం గారి నిర్ణయం ఏమయ్యుంటుంది? అంత అవమానం జరిగాక సూర్యకాంతం గారు తన అహాన్ని పక్కన పెట్టి కోడలి కింద సహాయకురాలిగా పనిచేయడానికి ఒప్పుకుంటారా? లేక అవమాన భారంతో పల్లెటూరికి తిరిగి వెళ్ళిపోతారా? ఆవిడ ఏం చేస్తారో మీరు గెస్ చేసి కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.